చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా నేను కట్ చేయడం జరుగుతుంది. కట్ చేసిన తర్వాత దీనిలో ఉండే ఐటమ్లన్నింటినీ కూడా నేను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు మనము కత్తి సహాయంతో బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కట్ చేసి దీంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ను నేను బయటికి తీశాను మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ ప్రోడక్ట్ యొక్క వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియోను చివరి వరకు చూడాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి. చూడండి మిత్రులారా, ఇది ఏరిస్ కంపెనీ వారి ఆగ్రోమిన్ మ్యాక్స్. ఇది ఏరిస్ కంపెనీ వాళ్ళ ఆగ్రోమిన్ మ్యాక్స్. దీనిలో మైక్రో న్యూట్రియన్స్ అనేది ఉండడం జరుగుతుంది మిత్రులారా. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి 500 గ్రాములు. ఈ 500 గ్రాములకు 429 రూపాయల ఎంఆర్పి అనేది ఉండడం జరిగింది మిత్రులారా. దీని యొక్క ఎంఆర్పి 429 రూపాయలు. ఇది అర కిలో ప్యాకెట్. ఇది యారిస్ కంపెనీ వారి ఆగ్రోమిన్ మ్యాక్స్ 500 గ్రాముల యొక్క ఎంఆర్పి 429 రూపాయలుగా ఉంది మిత్రులారా. పంటలలో వచ్చే మైక్రోన్యూట్రియన్స్ డెఫిషియన్సీని ఇది స్ప్రే చేయడం ద్వారా ఆ సమస్య నుంచి పంటను కాపాడవచ్చు. ఇది ఏరిస్ కంపెనీ ఆగ్రోమిన్ మ్యాక్స్. దీనిలో సూక్ష్మ పోషకాలు అయినటువంటి iron, cobalt, zinc, manganese, boron ఇలాంటి మూలకాలు ఉంటాయి. పంటకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు boron, iron, carbon, zinc, manganese, cobalt అనేటివి ఉంటాయి. ఇవి మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు. మొక్కకు కావాల్సినటువంటి ప్రధాన పోషకాలతో పాటు ఈ సూక్ష్మ పోషకాలను అందించినప్పుడే మనము పంటలలో దిగుబడి సాధించవచ్చు. నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.